Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ బయోకెమిస్ట్రీ విభాగం వారి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం స్విమ్స్ శ్రీ పద్మావతి ఆడిటోరియంలో డాక్టర్ బి నాగన్న ఐదవ చైర్ ఓరేషన్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు స్విమ్స్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, ఆరేటర్గా విచ్చేసిన స్విమ్స్ మాజీ డీన్ మరియు biochemistry senior professor doctor P V L A Srinivasarao, clinical director biochemistry Care Hospitals Banjara Hills Hyderabad నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిన doctor Kamatham Shantinaidu, SVIMS dean doctor Alladi Mohan, registrar Aparna R Bitla, S P M C W principal doctor Usha Kalavath, controller of examinations doctor Vanajakshamma సంయుక్తంగా జ్యోతి వెలిగించి డాక్టర్ బి నాగన్న చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ, వైద్య రంగంలో అభివృద్ధికి పాటుపడి ప్రస్తుతం మన మధ్య లేని డాక్టర్ నాగన్న లాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడం మన ధర్మమన్నారు. క్లినికల్ బయోకెమిస్ట్రీ రంగంలో విశిష్ట సేవలందించిన డాక్టర్ పివిఎల్ఎన్ శ్రీనివాసరావు నాగన్న ఓరేషన్ సన్మానానికి అన్ని విధాలా అర్హులని, అందుకే వారిని ఈ కార్యక్రమానికి ఓరేటర్గా ఆహ్వానించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఓరేటర్గా విచ్చేసిన స్విమ్స్ మాజీ డీన్ మరియు biochemistry senior professor doctor P V L A Srinivasarao విచ్చేసి timeless principles of quality assurance basics that endure అనే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. బయోకెమిస్ట్రీ శాస్త్రీయ విభాగం పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రారంభమైందని తెలిపారు. కిణ్వ ప్రక్రియ మొదటి ఎంజైమ్లో ఆవిష్కరణ వంటి దృగ్విషయాల ప్రారంభ అధ్యయనాలతో మొదలైనప్పటికీ ఇరవైవ శతాబ్దంలో ఇది పూర్తి స్థాయిలో వికసించిందని పేర్కొన్నారు. ఉత్పత్తుల నాణ్యత పరిశీలనలో క్లినికల్ బయోకెమిస్ట్రీ ప్రాధాన్యతను సంతరించుకుందని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన ప్రస్తుత పరిస్థితుల్లో వస్తువుల నాణ్యత పరిశీలన సులభంగా మారిందన్నారు. Biochemistry professor doctor Kiranmayi implementation of A E T C O M role of middleware in clinical laboratory అనే అంశంపై biochemistry professor doctor M Suchitra advances in total laboratory automation అనే అంశంపై బయోకెమిస్ట్రీ విభాగాధిపతి doctor Aparna R Bitla auto verification of test results అనే అంశంపై clinical director biochemistry Care Hospitals Banjara Hills Hyderabad నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిన doctor Kamatham Shantinaidu experts views on total laboratory automation అనే అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమానికి ఆరేటర్గా విచ్చేసిన స్విమ్స్ మాజీ డీన్ మరియు biochemistry senior professor doctor P V L A శ్రీనివాసరావును స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar doctor B Naganna gold మెడల్ను మరియు మొమెంటోను అందించి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో doctor B C M Prasad, doctor Kalavath, doctor Nagaraju, doctor Umamaheswararao, department of biochemistry associate doctor Harinidevi, doctor Kusumakumari, doctor Shilpa, college of physiotherapy principal doctor K Madhavi, college of nursing principal doctor Sudharani, doctor Alok Sadan, వివిధ విభాగాల వైద్యులు, ఇతర వైద్య సిబ్బంది, ఎంబీబీఎస్ విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
We were colleagues at Nizam Institute Of Medical Sciences. It's a great opportunity to remember these doyens in the respective field, because we tall stand because we are sitting on their shoulders. Whatever development has happened is because of the great foundation they have laid. And time to time, they are like the milestones in our career, milestones in the career of the institute, so that when we revisit, we know how far have we come from there and how far we have to move. And several times we think only people outside are fit to be respected. We don't realize we have gems in our backyard. Doctor Srinivas Rao is one such.